డిటెక్టివ్ సహాయంతో సమీర తన కొడుకు గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు తెలుసుకుంటుంది. వేరే దారి లేక సంజయ్తో కొంచెం క్లోజ్గా ఉండాలని ఆమె డిసైడ్ అవుతుంది. అది చూసి అభయ్ సమీరను మిస్అండర్స్టాండింగ్ చేసుకుని తన కొడుక్కి దూరంగా ఉండమని వార్నింగ్ ఇస్తాడు. మర్నాడు ఉదయం ఎనిమిది గంటలకి తీరికగా నిద్రలేచింది సమీర. అమ్మ నిద్రలేస్తే షికారుకి వెళ్దామని వెయిట్ చేస్తుంది స్వీటీ. పరిగెత్తుకుంటూ సమీర దగ్గరకు వచ్చి, అమ్మా పిజ్జా కావాలి, త్వరగా లేచి రెడీ అవ్వు, బయటికి వెళ్దాం అని చేయి పట్టి లాగింది. ఓకే బేబీ, నాకు ఒక చిన్న పని ఉంది, నేను ఫ్రెషప్ అయ్యి బయటకు వెళ్ళి అది చూసుకొని వెంటనే వస్తాను, నువ్వు ఆలోగా గేమ్స్ ఆడుకో అని చెప్పి స్నానానికి వెళ్ళింది. కాసేపటికి క్యాజువల్ వేర్లో గాగుల్స్ పెట్టుకుంటూ సూట్ బయటకు నడిచింది సమీర. తలుపు వేస్తూ లోపల గేమ్లో బిజీగా ఉన్న స్వీటీని చూసి, జాగ్రత్త, లోపల నుండి లాక్ చేసుకో, బయటకి ఎట్టి పరిస్థితుల్లోనూ రావద్దు, ఈ ఫ్లోర్లో పెద్ద బూచోడున్నాడు, వినబడిందా అని గట్టిగా అంటూ లిఫ్ట్ దగ్గరకు వచ్చింది సమీర. ఇంతలో అభయ్, అతని తమ్ముడు సన్నీ అక్కడ దర్శనమిచ్చారు. తలుచుకుంటే తటాలున ప్రత్యక్షమవుతున్నాడు. ఏమిటో కొంపతీసి నా మాటలు విన్నాడా అని అనుకొని అభయ్ వంక చూసింది. అతని ముఖంలో ఎటువంటి భావం కనిపించకపోవడంతో రిలీఫ్గా ఫీలయింది. లిఫ్ట్ ఆపరేటర్ తన కోసం వెయిట్ చేస్తున్నాడని వాళ్లతో పాటే లిఫ్టులోకి నడిచింది. అభయ్కి కనబడకుండా ఆమెకు హాయ్ చెప్పాడు సన్నీ. సమీర నవ్వి నవ్వనట్టు ముఖం పెట్టింది. లిఫ్ట్ కిందకి వెళ్తుండగా, నిజంగానే ఆ ఫ్లోర్లో పెద్ద బూచోడున్నాడా అని సన్నీ సడన్గా అడిగాడు. ఆ ప్రశ్నకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక సమీర గుటకలు మింగుతూ, అది ఊరికే భయపెట్టడానికి, తనకి ఏమి తోచకపోతే బయటకు వచ్చి అల్లరి చేస్తుంటుంది, తనని కంట్రోల్ చేయడానికి అలా అన్నాను అని నెమ్మదిగా అంది. ఏంటి, మీకు కూతురుందా అంటూ ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు సన్నీ. అభయ్కి కూడా ఆశ్చర్యంగా అనిపించింది. కాని పైకి ఏ ఎక్స్ప్రెషన్ కనబడకుండా మేనేజ్ చేశాడు. అవును, తనకిప్పుడు ఆరేళ్లు అని చెప్తున్నప్పుడు సమీర కళ్ళు గర్వంతో మెరిశాయి. పిల్లలతో మంచి అటాచ్మెంట్ ఉన్న పేరెంట్స్కి ఆ గర్వం ఉంటుందని అభయ్కి బాగా తెలుసు. దానితో అప్పటిదాకా సమీరను తప్పుగా అర్థం చేసుకున్నానని అనుకున్నాడు. లిఫ్ట్ ఆగగానే పక్కకి జరిగి సమీర బయటికి వెళ్లేదాకా వెయిట్ చేశాడు అభయ్. అతని బిహేవియర్లో సడన్ చేంజ్ సమీరకు కొత్తగా అనిపించింది. అభయ్ వంక అదో రకంగా చూస్తూ బయటికి నడిచింది. ఆమె చూపికి అభయ్ ముఖం కందిపోవడాన్ని సన్నీ గమనించాడు. వీళ్ళిద్దరి మధ్య ఏదో నలుగుతోంది, ముందు అదేంటో కనిపెట్టాలి అని అనుకున్నాడు. ఇంతలో అభయ్కి ఏదో కాల్ రావడంతో సన్నీని తిరిగి సూట్కి వెళ్లమని అతను మాత్రమే బయటికి వెళ్ళాడు. మరోవైపు హోటల్ ఎంట్రన్స్లో తన కోసం వెయిట్ చేస్తున్న క్యాబ్ ఎక్కింది సమీర.
జీవితంలో మొదటిసారి అమృత ఫార్మసీ గురించి తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ కలిగింది. అందుకే ఆ కంపెనీ సీఈఓ రమణమూర్తితో మాట్లాడ్డానికి అపాయింట్మెంట్ తీసుకుంది. శారదాదేవి ఆ కంపెనీని రన్ చేసినప్పుడు ఆయన అక్కడ కీలకమైన పోస్ట్లో ఉండేవారు. అలా క్యాబ్ వెళ్తుండగా సమీరకి ఏవో ఆలోచనలు వచ్చాయి. అమృత ఫార్మసీ గురించి సంజయ్ కుటుంబం ఎందుకు అంత ఆరాటపడుతుందో ఏమీ అర్థం కావడం లేదు. సంజయ్కి నేనంటే ఏమాత్రం ఇష్టం లేదని తెలిసి కూడా తనని ఈ పెళ్లికి బలవంతం చేశారు. నాన్నకి డబ్బు ఎరగా చూపించారు. వాళ్ల ప్లాన్ ఫ్లాప్ అవ్వడంతో ఇప్పుడు వాసుకిని అడ్డం పెట్టుకొని మరో పెళ్లి డ్రామా స్టార్ట్ చేశారు. అప్పుడు నేను, ఇప్పుడు వాసుకి. టార్గెట్ మాత్రం అమృత ఫార్మసీ అని కన్ఫర్మ్గా తెలుస్తోంది. ఒక ఆడపిల్ల జీవితం అంటే వీళ్ళకి అంత తేలికగా ఉంది అని అనుకుంది. మూర్తి షేర్ చేసిన అడ్రస్ ముందు క్యాబ్ ఆగింది. అది ఒక పాత ఇల్లు. చుట్టూ ఉన్న ఖాళీ స్థలంలో కూరగాయలు, పూల చెట్లు పెంచుతున్నారు. మూర్తి ఇంటి బయట నిలబడి సమీరా గురించి ఎదురుచూస్తున్నాడు. ఆయన వయస్సు అరవైల్లో ఉంటుంది. తెల్లని పంచకట్టులో హుందాగా ఉన్నాడు. సమీరను ఆత్మీయంగా రిసీవ్ చేసుకొని ఇంటిలోకి తీసుకెళ్లాడు. ఫర్నీచర్ ఖరీదైనది కాకపోయినా పొందికగా అరేంజ్ చేయడంతో ఆ ఇంటి వాతావరణం సమీరకు హాయిగా అనిపించింది. మూర్తి తన వైపు చాలా ఆనందంగా చూడడం సమీర గమనించింది. అమ్మా, నిన్ను చూసి చాలా ఏళ్లయింది. అచ్చం శారదమ్మలాగే ఉన్నావు. ఎప్పుడో ఆ తల్లి ఒడిలో ఆడుకుంటుండగా చూశాను. మళ్ళీ ఇన్నాళ్లకి అన్నాడు మూర్తి. శారదాదేవి గుర్తొచ్చి అతని కళ్ల నుండి ఒక సన్నటి కన్నీటి చుక్క కిందకు జారింది. అది గమనించిన సమీర తన తల్లితో అతనికి మంచి రిలేషన్ ఉందని అర్థం చేసుకుంది. ఇంతలో పనిమనిషి మట్టి ముంతలో చల్లని మజ్జిగ తెచ్చి అక్కడ ఉన్న చెక్క టేబుల్పై పెట్టాడు. సమీరకి బాగా దాహంగా ఉండడంతో దాన్ని తీసుకొని తాగింది. అందులో ఏం కలిపారో తెలియదు కాని కమ్మగా గొంతులోకి జారింది. సమీర చూపు అక్కడ ఉన్న కొన్ని ఆయుర్వేద గ్రంథాలపై పడింది. తన తల్లి జ్ఞాపకంగా మిగిలిన కొన్ని పుస్తకాలు సమీరకు గుర్తొచ్చాయి. వాటితో గడిపితే అమ్మతో ఉన్నట్టే ఉండేది. అందుకే చిన్నతనంలో ఖాళీ దొరికితే చాలు అటువంటి పుస్తకాల్లో మునిగిపోయేది. సమీర నిదానంగా లేచి ఒక పుస్తకాన్ని చేతిలోకి తీసుకుంది. అది శారదాదేవి రాసింది. దాని పేరు చదివి మూర్తివైపు ఆశ్చర్యంగా చూసింది సమీర. ఆయన చిన్నగా నవ్వుతూ, అవును తల్లి, శారదమ్మకి ఆయుర్వేదం అంటే ప్రత్యేక ఆసక్తి ఉండేది. ఆమె ఎంత జీనియస్ అంటే అంత చిన్న వయసులోనే మూలికా వైద్యంలో ఎన్నో పరిశోధనలు చేసింది. ఎన్నో క్లిష్టమైన వైద్య సమస్యలకు సులువైన పరిష్కారాలు కనిపెట్టింది.
ఇరవైల్లో ఉండగానే అమృత ఫార్మసీని స్థాపించడమే కాకుండా దాన్ని మంచి పొజిషన్కి తీసుకొచ్చింది అని చెప్పాడు. తన తల్లి గురించి మూర్తి అంకుల్ అంత గొప్పగా చెబుతుంటే సమీరకు గర్వంగా అనిపించింది. ఆ తర్వాత ఏమైందంకుల్? అమ్మ ఎలా చనిపోయిందో మీకు తెలుసా అని వణుకుతున్న గొంతుతో అడిగింది సమీర. మూర్తి తల అడ్డంగా ఊపుతూ, అది పెద్ద మిస్టరీగానే మిగిలిపోయిందమ్మా. మీ అమ్మగారికి తన మరణం గురించి ముందే తెలిసినట్టు అన్ని వ్యవహారాలు చక్కబెట్టారు. నన్ను ఈ కంపెనీ ట్రస్టీగా నియమించారు. నిన్ను మాత్రం కంపెనీ వ్యవహారాలకు దూరంగా ఉంచమన్నారు. నీకు ఏదన్నా ప్రమాదం జరుగుతుందన్న భయం ఆమెకి ఎప్పుడూ ఉండేది. అది ఎందుకన్నది మాత్రం ఏనాడూ చెప్పలేదు అని అన్నాడు. తల్లి గురించి తెలుసుకుంటున్న కొద్దీ తన జీవితంలో ఏదో మిస్టరీ ఉన్నట్టు సమీరకు అనిపించింది. ఇంకా కాసేపు అక్కడే ఉండి మరిన్ని వివరాలు తెలుసుకోవాలని ఉన్నా హోటల్లో స్వీటీ ఎదురుచూస్తుందని గుర్తొచ్చి తన హ్యాండ్బ్యాగ్ తీసుకొని, అంకుల్ నేను మళ్ళీ వస్తాను, thank you for everything uncle అంటూ రెండు చేతులు జోడించి మూర్తికి నమస్కారం చేసింది. సంస్కారంలో కూడా ఆ అమ్మకి తగ్గ కూతురు అని అనుకుంటూ సమీర వెనకే నడిచాడు. గుమ్మం దగ్గర ఆగిన సమీర వెనకకి తిరిగి, అంకుల్, అమృత ఫార్మసీ గురించి కొన్ని వివరాలు కావాలి, నేను మిమ్మల్ని ఫోన్లో కాంటాక్ట్ చేస్తాను అని చెప్పింది. మూర్తి తల ఊపుతూ, అలాగే అమ్మా, మన కంపెనీ యాన్యువల్ రిపోర్ట్ నీకు పంపమని మన మేనేజర్తో చెప్తాను. ఇప్పటిదాకా నాన్నగారికి ఆ రిపోర్ట్స్, ప్రాఫిట్ షేర్ పంపుతున్నాం, ఇకపై నీకు పంపమంటావా అని అడిగాడు. క్షణం ఆలోచించింది సమీర. ఎన్ని పాపాలు చేసినా అతను నా కన్న తండ్రి, డబ్బు కోసమేగా ఇన్ని దారుణాలు చేస్తున్నాడు అని అనుకుంది. తను ఏమి చెప్తుందా అని ఆసక్తిగా చూస్తున్న మూర్తితో, లేదు అంకుల్, ఈ ఇయర్ రిపోర్ట్ నాకు వాట్సాప్ చేయమని చెప్పండి, that's enough. మిగతావన్నీ ఇదివరకులాగే కంటిన్యూ చేయండి. నేను మిమ్మల్ని కాంటాక్ట్ చేసిన సంగతి మరెవరితో చెప్పకండి అని చెప్పి తిరిగి హోటల్కి వెళ్ళడానికి క్యాబ్ ఎక్కింది. తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.